హలో, హాయ్, నమస్తే. నేను మీ Sanjay. Welcome back to our channel. Friends, ఎండలు బాగా మండిపోతున్నాయని చెప్పి ఒక పుచ్చకాయని కొనాలని చూస్తున్నారా ఫ్రెండ్స్? అయితే ఒక్క నిమిషం ఆగండి, ఈ వీడియో మొత్తం చూశాక కొనాలో వద్దో డిసైడ్ చేద్దరు కానీ. ఫ్రెండ్స్, కల్తీగాళ్ళు ఈ పుచ్చకాయని కూడా వదలట్లేదు భయ్యా. అదేంటి భయ్యా పుచ్చకాయ కల్తీ ఏంది, మరీ జోక్ కాకపోతేను అని అనుకుంటున్నారా? లేదు ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు చెప్తున్నానో. ఇలా పుచ్చకాయ అంత రెడ్గా రావడానికి, అంత స్వీట్గా ఉండడానికి ఆర్టిఫిషియల్గా యాడ్ చేసిన స్వీటు, ఆర్టిఫిషియల్గా యాడ్ చేసిన కలరు, ఇది ఒక రకమైన కెమికల్ ఫ్రెండ్స్. ఈ కెమికల్ అనేది మనకు పుచ్చకాయలోకి ఇంజెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాం చూడండి, అలాగా ఇంజెక్ట్ చేస్తున్నారు అనమాట. దాన్ని రెడ్గా కనిపించడం కోసము, ప్లస్ అది స్వీట్గా రావడం కోసం వాళ్ళు ఏంటంటే అవి ముందే పండక ముందే తీసుకొచ్చి మనకు సేల్ చేస్తున్నారు అనమాట. సో ఇదేంటంటే తమిళనాడుకు చెందిన food security officers and health ministers వాళ్ళు రీసెంట్గా చేసిన సోదాల్లో ఈ నిజాలు అనేది బయటపడ్డాయి ఫ్రెండ్స్. ఇది వాళ్ళు కూడా అఫీషియల్గా కూడా అప్డేట్ చేశారు ఫ్రెండ్స్. ఇలాంటి విషయాలు తెలుసుకోవాలి కంపల్సరీగా, ఎందుకంటే మనము ఇంకొకసారి కనీసం ఎక్కడైతే కొన్నామో అక్కడ కాకుండా వేరే చోట కొనడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో మరి ఇది ఎలా తెలుసుకోవాలి? నిజంగానే మనకు ఇది ఆర్టిఫిషియల్ రెడ్డా లేకుంటే ఆర్టిఫిషియల్ స్వీట్నెస్సా అనేది మనం ఎలా తెలుసుకోవాలంటే, మనము పుచ్చకాయని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని కట్ చేసి ఒక కాటన్ క్లాత్ కానీ ఒక టిష్యూ పేపర్ కానీ తీసుకొని దానిపైన ఇలా ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. ట్యాప్ మీన్స్ ఏంటంటే మనకి ఇట్లా అద్దండి. అద్దిన తర్వాత ఏమవుతుందంటే కాటన్ క్లాత్ కానీ మనకు ఈ టిష్యూ పేపర్ కానీ కలర్ చేంజ్ అయింది అనుకోండి, అది ఆర్టిఫిషియల్గా యాడ్ చేసిన కలరు, ఆర్టిఫిషియల్గా యాడ్ చేసిన స్వీట్. సో మామూలుగా న్యాచురల్ వాటర్ మిలాన్ అయితే మనకు ఎలాంటి కలర్ అయినా చేంజ్ అవ్వదు, ఏ క్లాత్ అయినా కానీ ఏ టిష్యూ పేపర్ అయినా కానీ. సో ఇది ఆర్టిఫిషియల్గా యాడ్ చేసింది కాబట్టి ఇది 100% కలర్ చేంజ్ అవుతుంది. సో అలాంటి తినడం అంత మంచిది కాదు ఫ్రెండ్స్. మనం తినకూడదు, మనకు తెలిసిన వాళ్ళకు కూడా తినేయకూడదు. సో మన ఇంట్లో చిన్నపిల్లలకైతే చాలా కేర్గా తీసుకోవాలన్నమాట ఇది. ఫ్రెండ్స్, ఇలాంటి కెమికల్ యాడెడ్ ఫుడ్ తినడం వల్ల మన ఆరోగ్యం అనేది తొందరగా పాడైపోతుంది. మన ఇంట్లో చిన్న పిల్లలు కూడా ఉంటారు, పెద్దవాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి ఫ్రూట్స్ అనేది పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకు పెట్టడము, మనం తినడం కూడా అంత మంచిది కాదు. కాబట్టి మ్యాక్సిమం జాగ్రత్త తీసుకోండి ఫ్రెండ్స్, చెక్ చేసుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అనేది ఇంకా చాలా వస్తాయి కాబట్టి అలాగే మన ఛానల్ని ఫాలో చేయండి, ఆల్సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి యూట్యూబ్లో అయితే. Thank you so much friends.